గౌరీ, ఎవరికిది?
పెద్దయ్య గారికమ్మా.
మావయ్య గారికి ఇలాంటి భోజనమా? అత్తయ్య గారిని చూసిందంటే నీ ఉద్యోగం ఊడుతుంది.
రోజు ఇలాగే పెట్టమని ఆవిడే చెప్పారమ్మా.
సరే ఎటివు, భోంచేయండి మావయ్య.
మామయ్య?
అవును మావయ్య, నేను మీ కోడల్ని.
కోడలు? నీకంటే నా పెళ్ళామే నయం. తన కడుపున కాయ కాసేవరకన్నా అది నాతో కాపురం చేసింది. నువ్వు మొదటి రాత్రే మొగుడిని బయటికి పంపేశావు.
అది ఆయన జాతక ప్రకారం ఇరవై ఏడేళ్లు దాటేదాకా కాపురం చేయకూడదటగా. చేస్తే ఆయనకు ప్రాణగండమని.
ప్రాణగండమా? ఎవరు చెప్పారు?
అత్తయ్య గారు.
ఓహో, ఇది ఆ పాము కక్కిన విషమా? నా కొడుకు జాతకంలో అలాంటి గండాలేం లేవు తల్లి.
మరి అత్తయ్య గారు దేనికి?
నిన్ను మాయ చేసింది. నువ్వు చదువుకుందానివి, నీ దగ్గర తన ఆటలు సాగవని గ్రహించుంటుంది. మీ ఇద్దరిని విడదీసి ఏ తెలివి తక్కువ దాన్నో రెండో కోళ్లగా తెచ్చుకుని ఈ ఆస్తి మొత్తం కాజేయాలని పన్నాగం పన్నుంటుంది. దాని చేతిలో ఆట బొమ్మలా కాకుండా వాణ్ణి మనిషిగా మార్చు తల్లి. అది నాగదేవత కాదు, నాగు పాము అన్న నిజం వాడికి తెలియజేయి.
తప్పకుండా ఆ నాగు పాము కూరలు పీకి దాని పడక మీద నాట్యం చేస్తాను.
నార్మల్
అమ్మా.
ఎవరా నీకమ్మా? కానీ పెంచిన అమ్మని కాదని ఎక్కడో రోడ్డు మీద కనిపించిన అమ్మాయిని తీసుకొచ్చి ఇంకా అమ్మ అంటావా? వెళ్ళు, ఆ దిక్కుమాల దాన్ని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపో.
చూడు మేడం, ఈ బుష్ కూతురు దిక్కుమాలి కాదు. మీ అబ్బాయి లవ్ చేశానన్నాడు, చేసుకోమన్నాను. తాళి కడతానన్నాడు, కట్టుకోమన్నాను. ఇప్పుడు మీరు వెళ్ళి పొండి అంటున్నారు, వెళ్ళిపోతాము. రాలోడు మనకేమి లోటు? రష్యాలో రబ్బర్ ఫ్యాక్టరీ, సిడ్నీలో సిమెంట్ ఫ్యాక్టరీ, దుబాయ్లో దూది ఫ్యాక్టరీ, అమెరికాలో అరవై అంతస్తుల బిల్డింగ్లు వండుకున్నాయి. వెళ్ళి దర్జాగా బతుకుదాం. Come on come on come on come on come on.
ఏమండ మీరు ఆగండి.
బాబు, ఆ దరిద్రాన్ని పోని.
What do you mean? మేము దరిద్రులమా? రష్యాలో రెండు.
రెండు లేదు మూడు లేదు నువ్వు ఉండవా? అమ్మా, దీవించాల్సిన దాన్ని తిడతావు ఎందుకు?
అది కాదు బాబు, వాళ్ళ కులం ఏమిటో గోత్రం ఏమిటో.
ఈ రోజుల్లో కులాలు గోత్రాలు ఏంటమ్మా? సుధా నేను ఇలాగ పెళ్లి చేసుకుని వచ్చాం. అప్పుడేమన్నా అడిగావా? నాకు న్యాయం తమ్ముడుకో న్యాయమనా? ఏదో వాళ్ళు ఇష్టపడారు పెళ్లి చేసుకున్నారు, తప్పే ఉంది. రే అమ్మ అలాగే ఉంటుంది, అమ్మాయిని తీసుకుని లోపలికి వెళ్ళి నువ్వే మాట్లాడుకు నా తర.
అసలు అది కాదు బాబు.
ఏమంటా ఉస్సు గారు?
నా పేరు ఉష్ కాదు, బుష్. బుష్
ఉస్సు ఏదో ఒకటి రండి.
ఎక్కడికి?
ఇంటిలోకి.
వాట్? ఇది హిల్లా? నేను పాక అనుకున్నానే.
వారిని అబ్బా, లంకంత కొంప నీకు పాకలా కనిపించిందంట్రా?
యా, శ్రీలంకలో మా పని వాళ్ళు ఇలాంటి పాకల్లోనే ఉంటారు. ఇది కాయ్.
వంగకాయ వంగకాయ.
I see.
You see. రారా ఇంట్లోకి రా.
ఎక్కడికి? మేము రాము.
రామా?
రాము.
నిజంగానే రామా?
నిజంగానే రాము.
అయితే భా, లంక పొగాకు మొక్కలు నువ్వు.
ఓకే, పోతాము.
ఎక్కడెట్టి మల్లెపూల బుట్టు ఇంకోటట్రా, ఒత్తుగా చల్లాలి.
అబ్బాయి గారు, ఈ అత్తం ఎక్కడ పెట్టమంటారండి?
అత్తం ఏంట్రా అత్తర బెత్తర ఎదవా, కొత్త మీద కొట్టానే తొత్తర మూడేళ్ళు పడతావు. ఎల్లికెళ్ళట్రా. జరిగే తమ్ముడు శోభనం వినపడుతుందా?
అలాగేనండి.
జరిగేది తమ్ముడు శోభనం.
అయ్యా, ఈ అగరొత్తులు ఎక్కడ పెట్టమంటారు?
ఆ పక్కనే టెలిగెచ్చండి, గుమ్మ గుమ్మలాడిపోవాలి. జరిగేది శోభనం.
అబ్బాయి గారు సంపేయకండి, నాకు అవతల పంపు సెట్టు గుర్తొచ్చేస్తుంది.
ఏడు సేవలే, ఇంకేం మర్చిపోలేదు కదా?
మర్చిపోయామండి.
ఏటి తక్కిడా?
తక్కాడా
శోభనానికి అదెందుకురా?
తూకం వేసుకోవడానికండి.
తోకమేంట్రా?
లేకపోతే ఏంటండి, నేను ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి, ఇది అసలు శోభనం గదిలో ఉందండి. పూల కొట్ట ముందు మిఠాయి కొట్టేట్టుకున్నట్టుందండి. నేను అమ్ముకునేవాళ్ళగా, మీరు కొట్టడానికి వచ్చేవాళ్ళగా.
నీ మొహంలే శోభనానికి మాత్రం లేకపోతే అలా? నువ్వు వెళ్ళే పాలు అట్టుకురా, నీ పాని అట్టుకోతాను.
అలాగేనండి.
ఎక్కడికది?
మా తమ్ముడు గదిలోకి ఈ పానట్టుకెళ్ళి అదలో ఫ్యాను పెడితే కాస్త అసలుగా ఉంటుందని.
ఫ్యాన్ కాదు, ఫ్యాను. మన గదిలో ఉంటే మనకి సలసలగానే ఉంటుంది.
మొగుడు పక్కన పడుకోవడం నామోషం అనుకునే దానికి సలసలగా ఉంటేనే ఎచ్చ ఎచ్చగా ఉంటేనే తప్పగా.
మీరు ఈ శోభనం జరిపించడానికి నిర్ణయించుకున్నారా?
ఓ ఎస్.
అంటే మీ అమ్మగారి ప్రాణం కన్నా మీ తమ్ముడు గారి శోభనమే ఎక్కువ?
ఏంటే నువ్వు అనేది?
మీ తమ్ముడు జాతకంలో తల్లిగండ ఉంది.
తల్లిగండవా?
ఆ ఇరవై మూడేళ్లు దాటకుండా భార్యతో కాపురం చేస్తే నా నోటితో నేను చెప్పలేనండి.
చెప్పు, తమ్ముడు కాపురం చేస్తే ఏమవుతుంది?
అది ఆవిడ చచ్చిపోతారటండి. అందుకే పొద్దున్న వాళ్ళు పెళ్లి చేసుకుని రాగానే అంత హడలిపోయారు. వాళ్ళ కాపురం చేస్తే తను చస్తానని చెప్పుకోలేక, వాళ్ళ పెళ్లిని ఒప్పుకోలేక పాపం మహాతల్లి కొడుకు సుఖంగా ఉంటే చాలని ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధపడ్డారు. ఇప్పుడు మీ తమ్ముడికి ఇరవై రెండేళ్లు, ఇంకొక సంవత్సరం ఈ శోభనం ఆపితే మనం ఆవిడ్ని కాపాడుకోవచ్చు.
తమ్ముడు, రే తమ్ముడు, ఆగండి బాబోయ్, ఆగండి. రే తమ్ముడు రా, నువ్వు రారా నాతో, అర్జెంటుగా నాతో రా, రారా బాబు.
అన్నయ్య ఏంటి వదలన్నయ్య, ఏంటి ఎక్కడికి?
రే ఓబయ్యా, గట్టి కట్టుకో, వదిలితే నువ్వు చస్తావు.
బాబాయ్ అలాగేనండి, ఉడుం పట్టు పెట్టేస్తానండి.
ఏంటన్నయ్య ఇది అసహ్యంగా?
నీకు అమ్మ బతకాలని ఉందా లేదా?
ఏంటి నువ్వు అనేది?
నీ జాతకంలో తల్లిగండ ఉందరా? నువ్వు ఇరవై మూడేళ్ళు కాపురం చేయకూడదు.
ఇరవై మూడేళ్ళ?
చిచి, ఇరవై మూడేళ్ళు దాటే వరకు కాపురం చేయకూడదు. ఆ తర్వాత నీ పెళ్ళం, నీ గది నీ ఇష్టం. ఈలోగా కకృతి పడ్డావు, అమ్మ చచ్చిపోతురా. రే ఓపిగా, ఇవాళ నుంచి తమ్ముడిని ఆడి పెళ్ళాన్ని కలవకుండా చూడటమే నీ పని.
అబ్బాయి గారు ఏమండి, ఓ జంటను కలపడం కష్టంగానండి, ఎడగొట్టడం పెద్ద ఇజ్జంటారా? ఏ చూసుకోండి, నా రెప్ప మీ చెప్పు.
రెప్పా చెప్పేంట్రా?
అదేనండి, నేను కంటి మీద రెప్పేస్తే మీ చెప్పు చూడని కొట్టండి, అదేండి దాని మీనింగ్. ఏ నుంచి తమ్ముడు గారి పక్కలో నేను ఉంటానండి. ఆ ఊహమ్మ గారు ఊహలో కూడా కాదు కూడదు అనుకుని ఒకవేళ వచ్చారనుకోండి, తమ్ముడు గారి చేత అయ్యప్ప స్వామి మాలయించండి, స్వామి శరణమయ్యప్ప అనిపించేస్తారండి. ఏంటండి అలా చూస్తారా? పొద్దున్న పడుకుంటారండి, రండి.
ఆంటీ, ఇక నుంచి నీకు నాకు యాంటీ. నా మొగుణ్ణి నన్ను నువ్వు విడగొట్టావు, నీ కొడుకుని కొడల్ని నేను విడగొట్టాను. దీన్నే టిట్ ఫర్ టాట్ అంటారు. తెలుగులో ఎత్తుకు పై ఎత్తు. ఎలా ఉంది అత్తయ్యా?
నీ ఎత్తుగడని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. చాలా చక్కగా ఆడా,
మీ దగ్గరే నేర్చుకున్నాను.
అది గుర్తు పెట్టుకో.
నేను ఈ ఆటలో బాగా ఆరితేరిందాన్ని. ఇంతవరకు నన్ను ఢీకొట్టి ఎవ్వరూ నిలబడలేదు.
ఇంతవరకు మీరు అనుభవం లేని వాళ్ళతో ఆడుంటారు. నాలాంటి సమవుజ్జి మీకు దొరికుండదు.
నాతో ఆట చాలా ప్రమాదకరం.
ప్రమాదం లేకపోతే ఆటలో మజా ఏముంటుంది అత్తయ్య? పైగా మీలాంటి వాళ్ళతో ఆడే అవకాశం అస్తమానం రాదు.
వచ్చిందిగా, చూద్దు గాని.
చూద్దాం, అంతవరకు కాస్త విశ్రాంతి తీసుకోండి.
ఊహమ్మ గారు, ఊహమ్మ గారు,
ఏంట్రా?
మీరు అర్జెంటుగా చెంబుచ్చుకుని దొడ్లోకి వచ్చేయండి.
ఎందుకు?
ఎందుకంటారంటండి, ఇంకా మీకు శోభనం అవ్వలేదు కదా.
రాస్కెల్, నీ కంటికి నేనంత చీప్ ధరలో కనిపిస్తున్నానా?
మరి అక్కడే నాకు మండుద్ది, రమ్మంటుంది నేను కదండి, మీ ఆయన.
మురారు అక్కడున్నాడా?
వెళ్ళండి బెగలండి, వెళ్ళండి చెప్తా.
సరే.
ఊహా డార్లింగ్, ఊహా డార్లింగ్, లే లే,
అబ్బా ఏంటండి ఈ టైంలో?
ముసుగు తీ డార్లింగ్, ఆలస్యం చేస్తే ఓపైగాడు వచ్చేస్తాడు.
అబ్బా నాకు సిగ్గండి, ఆ లైట్ తీయండి.
ఏది ఒక్కసారి ముద్దు పెట్టు.
నేను పెట్టను, మీరే పెట్టుకోండి.
ఇదేంటి డార్లింగ్, నీ నోరు చుట్టకంపు కొడుతుంది?
ఏయ్, చుట్ట కంపెనీ నన్ను ఇన్సల్ట్ చేయకు, అది బీడీ స్మెల్ తెలుసా?
ఏంటి నువ్వు బీడీలు కాలుస్తావా?
ఏ బీడీలు కాల్చేవాళ్ళంటే నీకు ఇష్టం ఉండదా? అయితే వెళ్ళిపో,
ఆ నాకు బీడీలు కాల్చే ఆడవాళ్ళంటే చాలా ఇష్టం. ఏది ఒక్కసారి ఇటు తిరుగు, నీ గుండెల మీద తలవాల్చుకోవాలనిపిస్తుంది.
బాగా వాల్చుకో.
చి చిలిపి, నేను అడిగింది వీపు మీద కాదు, గుండెల మీద.
అది గుండె, వీపు కాదు.
గుండె అయితే మరి.
ఏ
డార్లింగ్, ఇప్పుడేగా లైట్ తీసేయమన్నావు, మళ్ళీ ఎందుకే?
చిచి, నీకు ఇలాంటి పాడ అలవాటు ఉందనుకోలేదు.
అది నేను
వద్దు, నాకేం చెప్పొద్దు. వీడితోనే ఉండి వీడితోనే సంసారం చేసుకో.
రా బాబు, సంసారం చేసుకుందాం. గురుడికి జన్మలో శోభనం అవదు.
రండి మావయ్య,
ఎక్కడికమ్మా?
ఈ చీకటి చెరలోంచి బయటికి.
వద్దమ్మా, వెలుగులో మనుషులు నిజస్వరూపాలు కనిపిస్తాయి. వాటిని చూసి భరించే శక్తి నాకు లేదు.
తొమ్మిది నెలల అమ్మ కడుపులో ఉన్న పసికందు కూడా బయటపడగానే వెలుగును భరించలేక కెవ్వుమంటుంది. అలాగని వెలుగుకి భయపడితే బతికేలేదు మావయ్య. మీరేంటి యజమాని, మీకెందుకు మావయ్య భయం?
యజమాని ఆ మాట అందరితో పాటు నేను మర్చిపోయానమ్మా.
అది గుర్తు చేయడానికే మిమ్మల్ని రమ్మంటున్నది. నడవండి,
నడవటానికి నా కాళ్లల్లో శక్తి చాలు తల్లి.
నడిపించడానికి నేనున్నాను.
Oh my God! Yes, he's your God.
పిచ్చాడు పిచ్చాడు పిచ్చాడు.
ఎవరే పిచ్చాడు? పిచ్చిదానా, ఆయన ఈ ఇంటి దేవుడు.
ఏయ్, హద్దు మీరి ప్రవర్తిస్తున్నావు.
హద్దుల గురించి నువ్వు నాకు చెప్తున్నావా? మీరు ఈ చుట్టూ ఓ సరిహద్దు గీసి అది దాటి రావడానికి వీల్లేదని శాసించి ఆ చీకటి కొట్లో బంధించింది హద్దు మీరి కాదు. ఈ మంచి మనిషి మీద పిచ్చోడని ముద్ర వేసి జీవోత్సవంలా మార్చింది హద్దు మీరి కాదు.
అమ్మా సుధా, వాగింది చాలు, ఆయన్ని లోపలికి తీసుకువెళ్ళు.
కుదరదత్తయ్యా, బయటికే తీసుకెళ్తాను.
వీల్లేదు, ఇది నీ అత్తగారి ఆజ్ఞ.
చాలా వీలుంది, ఇది మీ కోడలి గారి కోరిక.
మా సిస్టర్ శాసనాన్ని ధిక్కరిస్తున్నావా?
శాసనాలకి రాజముద్రికలకి ఏనాడో కాలం చెల్లిపోయింది కదత్తయ్య గారు.
పిచ్చి పిచ్చిగా వాగావంటే పళ్ళు రాలిపోతాయి. పెద్ద వేషాలు వేయకుండా నడు లోపలికి.
ఉన్నపోతులా అడ్డంగా బలిసి తెగరెచ్చిపోతున్నావు. కొట్టానంటే దవడ పగిలిపోద్ది. నీ కొడుకులాగా నన్ను గుప్పెట్లో పెట్టుకుందాం అనుకున్నావా? చెయ్యి నొరికి చేతిలో పెడతాను. మావయ్య గారిలాగా నన్ను చీకటి కొట్లో పడేద్దాం అనుకుంటున్నావా? కిరసనాయిలు పోసి తగలబెట్టేస్తాను. తల్లో పూలు, నుదుట బొట్టు, రంగురంగుల చీరలు, చేతికి గాజులు, ఈవేళ నీకు ఇవన్నీ ఉన్నాయంటే దానికి కారణం ఈయన, మీ ఆయన. ఆయన్ని బయటికి తీసుకెళ్తానంటే వద్దంటావా? చెప్పు తెగిపోద్ది. నేను తిట్టగలను అత్తయ్య గారు, కానీ తిట్టును. ఎందుకంటే అత్తయ్య గారంటే అభిమానం, పెద్దలంటే గౌరవం. రండి మావయ్య.
ఏమో నాగమణి, నేను అలా బయటికి వెళ్ళొస్తాను, ఇల్లు జాగ్రత్త.
బాబాయ్ గారు
ఏమా ఇప్పుడు నాకు పెడతావా?
టైం లేదు, మీకు తర్వాత పెడతాను. ముందు అత్తయ్య గారి సంగతి చూడండి. బీపీ బాగా పెరిగింది.
అయ్యి బాబోయ్, మామూలు కంచు కాదండి ఇది, నెంబర్ వన్ కంచండి బాబు. అబ్బాయి గారు అబ్బాయి గారు అబ్బాయి గారు అబ్బాయి గారు అబ్బాయి గారు, అయ్యి బాబోయ్, అమ్మాయి గారు లోపల మీకోసం భారీ బందోబస్తు చేసేస్తున్నారండి బాబోయ్.
శ్వేతసైని నాకే
అలా కాదు కానండి, ఓ అరగంట మీరు లోపలికి వెళ్ళి వచ్చేయండి చెప్తాను.
సత్యాళ్ళు ఓసారి వద్ద నాకు ఎగబాటు వెళ్తాను, నాకే సిగ్గు సర్వం లేదా ఏంటి? అదే కాదు, చివరికి ఆ రంబొచ్చి బావగారు రండి D D D D
D D అని అక్కడే రికార్డ్ చేస్తున్నారేంటి? Tea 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 tea
ఏమండి, ఈ సీర మీరు బ్రహ్మాండం అన్నది
అదిరింది.
ఈ రై కూడా మీరు సూపర్ అన్నదే.
బాగా కుదిరింది.
సంసారాలు చేసుకునే వాళ్ళు వేసుకోకూడదని సీ కొట్టారు చూసారా? అది నేను వేసుకోలేదు.
బ్రా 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 బ్రహ్మాండంగా ఉంది. అయ్య బాబోయ్,
రే, అది నీ పెళ్ళం, నా వదిన. అదే నా పెళ్ళం, నీ వదిన, తల్లితో సమానం.
ఇదిగో మొగుడు పెళ్ళాలు ముచ్చటగా ముచ్చట్లాడుకుంటుంటే మధ్యలో నువ్వేంటి కొండ ముచ్చలా?
ఏ, నీకు నాకు ముచ్చట్లేటే, నువ్వెట్రా లేచావు?
ఎంత చూశాక లేవకుండా ఎలా ఉంటానండి? వెళ్తానండి.
తను తను కూకో.
ఎలా కూకుంటానండి? ఆతలు ఆగమని ఎండిపోతుందా? పంపు సెట్టుకెళ్ళి మోటార్ ఆన్ చేయాలా?
నిన్నే కదరా ఆకుమడికి తడెట్టింది.
ఎండ ఎక్కువైంది కదండి, మాటి మాటికి ఆరిపోతుంది. ఆరారు తడెట్టాల.
రే, ఇప్పుడు అర్థమైందిరా నువ్వు పంపు సెట్ దగ్గరికి ఎందుకు వెళ్తానంటున్నావు. నువ్వు సచిన వెళ్ళటానికి లేదు.
నేను బతికిన వెళ్తాను. సూత్తా సూత్తా ఒక ఆకమడి ఎండిపోతుంటే ఎలా తట్టుకోగలనండి?
రే రే, తెల్లారి నీ పని చెప్తాను రా.
తెల్లారలోగా నా పని చెప్పవయ్యా.
అంటే ఏటే, నువ్వు రమ్మన్నప్పుడు రావటానికి పొమ్మన్నప్పుడు పొటాన్ని నేను మ్యాటింగ్ అనుకున్నావా? దగ్గు పట్టారబ్బాని.
అయితే రావా?
రాను, కోతంత కూడా రాను.
కొంచెం కూడా రావా? సరే చూస్తాను.
ఏంటి చూసేది వంకాయల టంకాయ? సోతదంట సోతది, చాలా చూసాం. ఇదేటే?
కట్టుకున్నోడికి కట్టుకున్నది అక్కర్లేనప్పుడు నీకు ఇష్టమైన చీర నేనెందుకు కట్టుకోవాలి?
ఓహో అలాగా, అయితే ఆ రైగుడు కూడా నేను చూసి పెట్టిందే.
అయితే తీసుకో. ఇదిగో ఇంకోటి పడుతుందని చూస్తున్నావేమో, అది నీకు ఇష్టం లేదు అందుకే వేసుకోలేదు.
అంటే ఇప్పుడు నువ్వు లోపల ఎలా ఉన్నావే?
ఎలా ఉంటాను? అలాగే ఉంటాను.
అయ్యో బాబోయ్, అంటే నేను ఇప్పుడు ఏమైనా మంచిలోవి తాటని లోపలికొస్తే చూడరాదేమని చూసేస్తే జరగకూడదేమని జరిగిపోతే?
ఏం జరుగుతుందట? అంత దమ్ముందా? అయితే రా చూద్దాం.
మామూలుగా అయితే రాను, దమ్ము గురించి ఎత్తావు కనుక వస్తున్నాను, నీ దుమ్ము లేచిపోతే వస్తున్నానే.